అన్నారు.
బాగున్నారమ్మా?
చాలా బాగున్నామన్నా. చాలా రోజులైంది మిమ్మల్ని.
చాలా గ్యాప్ వచ్చిందమ్మా.
అవునన్నా.
ఇప్పుడు దసరా పండగ తర్వాత దీపావళి వస్తుంది కదమ్మా. మన SV Trends కి మళ్ళీ స్టార్ట్ చేస్తాము హోల్సేల్ కలెక్షన్.
ఓకే.
ప్రెజెంట్ ఇవాళ కిడ్స్ కలెక్షన్ స్టార్ట్ చేస్తున్నాము.
సో యాక్చువల్లీ చాలా రోజులు గ్యాప్ రావడానికి ఒకటే రీజన్ అండి, SV Trends కి మనమైతే అవసరం లేదు. ఎందుకంటే ఫుల్ కస్టమర్స్ అయితే ఉంటారనమాట. కంప్లీట్ గా కిడ్స్ కలెక్షన్ అంటేనే SV Trends అందరికీ గుర్తుకొస్తూ ఉంటుంది. హోల్సేల్ కాబట్టి ఎప్పుడు గ్యాప్ ఉండదు. కానీ ఇప్పుడు ఏంటంటే మనము అంటే మరీ సీజన్ టైం కాబట్టి మన రిక్వెస్ట్ కోసం అన్న ఒక వీడియో అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ నుంచి మాత్రం సంక్రాంతి వరకు వీడియోస్ కావాలి.
కంటిన్యూ చేద్దామమ్మా. అలానే దాంతోపాటు ఇప్పుడు మనం ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఇప్పుడు వరకు SV Trends అంటే ఓన్లీ కిడ్స్ అని అందరికీ అలా అర్థమవుతుంది కదా.
ఓకే.
కాకుండా ఇప్పుడు నెక్స్ట్ మామూలుగా జెంట్స్ వేర్ ఫోకస్ పెడుతున్నాము.
అవునన్నా.
తర్వాత టాప్స్, 3 పీస్ సెట్స్ అవి కూడా వస్తాయి. నాగ్పూర్ ఐటమ్, బాంబే ఐటమ్, అహ్మదాబాద్ ఐటమ్ మొత్తం ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో అవి కూడా చూపిస్తామమ్మా.
షూర్ అన్న, షూర్ షూర్.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇవాళ ఈ రోజు కలకత్తా ఐటమ్ హోల్సేల్ చూపిస్తాం.
కలకత్తా item wholesale. మన అడ్రస్ ఒకసారి చెప్పేద్దాము.
మన అడ్రస్ వచ్చేసి SV Trends, shop number 66, Mangalagiri road, best price opposite అండి. వైష్ణవి హోల్సేల్ మార్కెట్ లో ఏ బ్లాక్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 59, 60, 66, మూడు షాపులు మనయే. ఓకే అండి.
ఓకేనా సరే, ఈరోజు కలకత్తా ఐటమ్ అయితే చూద్దాం. చూసే ముందు ఈ స్టాక్ ఏంటి, అసలు ఈ సముద్రం ఏంది, మాకేం అర్థం కావట్లా.
హోల్సేల్ కదా మరి, ఈ మాత్రం లేకపోతే ఇబ్బంది కదమ్మా.
బాబోయ్ ఇబ్బంది అసలు ఇంత.
ఒకటికి 10 రకాలు చూపిస్తే వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మొత్తం లేడీస్ ఐటమ్, అది మొత్తం బాయ్స్ ఐటమ్.
బాబా బాబా, చాలా స్టాక్ ఉంది, చాలా స్టాక్ ఉందండి.
టోటల్గా ఫుల్ స్టాక్.
ఇంకా చెప్పాలంటే
వాళ్ళు ఓపిక, కస్టమర్ ఓపిక, వాళ్ళకి ఎంత కావాలంటే అంత మనం ఇవ్వగలం, ఇబ్బంది లేదు. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి.
అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయండి. SV Trends అంటే కిడ్స్ కలెక్షన్, మెన్స్ వేరు, ఫుల్ స్టాక్ అసలు అనమాట.
ఫుల్ బై బర్త్ నుంచి మన సైజు వరకు, బై బిగ్ సైజ్ వరకు మొత్తం అన్ని ఆల్ సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర టోటల్ గా.
మనకి మెన్స్ వేర్ కలెక్షన్ సెక్షన్ వేరుంటుంది, కిడ్స్ బాయ్స్ సెక్షన్ వేరుంటుంది, గర్ల్స్ సెక్షన్ వేరుంటుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంది, పైన ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ఫుల్ స్టఫ్ అయితే ఉంది హోల్సేల్ కి. ఈ గర్ల్స్ వేర్ కలెక్షన్ కావాలన్నా గర్ల్స్ వేర్ సెక్షన్ లోకి తీసుకెళ్తాం, బాయ్స్ వేర్ అలా సపరేట్ సపరేట్ సెక్షన్స్ అయితే ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా ఉంది.
చాలా ఉంది కలెక్షన్ వెళ్దాం.
కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం ఒకసారి.
కలెక్షన్లోకి వెళ్ళిపోదాము.
75 రూపీస్
75 రూపాయలు మా 75 రూపీస్ స్టార్టింగ్ అమ్మా.
75 రూపాయలు.
75 రూపాయలు కేవలం. ఈ రేటు మామూలుగా కలకత్తాలో మనం ఇచ్చే రేట్లు మార్కెట్లో ఎవరు ఇవ్వరమ్మా.
హోజరీ ఐటమ్ అన్నమాట.
అది షూర్ 100%. వాళ్ళు వచ్చి మన దగ్గర షాపు వచ్చి విజిట్ చేసి ఐటమ్ చూసి చెక్ చేసుకుని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఈ ప్రైస్కి మార్కెట్లో ఎవరు ఇవ్వరు. ఇది కంపల్సరీ 100 రూపీస్ అమ్ముతారు. మనం హోల్సేల్ ప్రైస్ 75 రూపీస్. మార్కెట్లో మనం మినిమం మార్జిన్ వేసుకుని అమ్ముతాం కాబట్టి మనం ఇంతవరకు ఇన్నాళ్ళు సంవత్సరాల నుంచి నిలబడ్డాం మార్కెట్లో.
70.
మన కాంపిటీటర్ ఎవరు లేరు మార్కెట్లో. ఎంత గ్యారంటీ చెప్తున్నాం అంటే అది గ్యారంటీ. రేపు ప్రైస్ విషయంలో మనది షూర్ 100%.
Sure.
అది ఇది 75 రూపీస్ వస్తుంది. ఇది ఫ్రాక్ pattern,
నెక్స్ట్ వచ్చేటప్పటికి దీంట్లోనే patterns, designs number of ఉంటాయండి.
Number of అండి, నెంబర్ ఆఫ్ అసలు డిజైన్స్ కి కొదవలేదు అసలు.
దానిలో number of designs ఉంటాయి. దీనికేమో డ్రైవర్ కలిసి వస్తుందండి. ఇది వచ్చేసి 80 రూపాయలు పడుతుంది.
80 రూపాయలు పడుతుంది.
ఇది ఒక ఐటమ్. దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఇలా పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్ 160 రూపాయలు వస్తుంది.
పార్టీ ఐటమ్ ఫ్రాక్ 160 రూపాయలు అమ్మ. ఇది డిజిటల్ ప్రింట్ కొత్తగా వస్తుంది.
ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలి.
డిజిటల్ ప్రింట్ అది set wise 6
Set wise, box wise.
Full బాక్స్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకేనండి ఈ ప్రైస్.
పీసులు వస్తుంది బాక్స్కి.
మినిమం గా 10,000 తీసుకోవాలి. సింగిల్ పీస్ అనేది మాత్రం అసలు ఉండదు. సింగిల్ పీస్ ఎవరు అడగొద్దు. ఇలాంటి western models
ఇది కంప్లీట్ గా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే హోల్సేల్ వీడియో, హోల్సేల్ రేట్లు, హోల్సేల్ గా కొత్తగా వచ్చిన అప్డేటెడ్ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
హోల్సేల్ ప్రైస్ అండి. ఇది అంటే ప్లాజో స్టైల్ రేట్ తక్కువ, 3 పీస్ ఐటమ్.
ఓకేనా?
కిడ్స్ వేర్లో 135
ఓన్లీ 135 రూపీస్ వస్తుందండి.
135 రూపీస్ ఓన్లీ.
రూపీస్కి 3 పీస్ ఐటమ్ ఇస్తున్నాం చూడండి.
బయట 500 600 ఉంటుంది.
ఈజీగా అమ్ముతారు, షోరూమ్ అమ్ముకోవచ్చు వాళ్ళు మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి.
ఓకేనా.
మన దగ్గర నుంచి తీసుకెళ్లిన ఐటమ్ వాళ్ళకి మినిమం గా ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలన్నా 100 నుంచి 150 రూపీస్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి.
ఇంపోర్టెడ్ ప్రింట్ ఇది.
ఎప్పుడు కూడా ట్రెండింగ్ మోడల్స్, లేటెస్ట్ డిజైన్స్ వస్తాయి. ఇదంతా కూడా పాప్కార్న్ స్టైల్లో వస్తుంది.
Popcorn
కొత్త లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అమ్మా. లైనింగ్ కూడా మీకు క్వాలిటీ కానీ లైనింగ్స్ కానీ బాగుంటాయి.
ఫ్రాక్ చాలా బాగుంటుంది.
1, 2, 3 లైనింగ్స్ ఇస్తారండి క్వాలిటీ.
ఓన్లీ ప్రైస్ చెప్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సింది. ఓన్లీ 125 రూపీస్ వస్తుంది.
125 రూపీస్.
125 rupees only.
only 125 రూపీస్.
దీనిలో 15 డిజైన్లు ఉంటాయండి.
పూర్తిగా హోల్సేల్ రేట్లు ఇవన్నీ కూడా.
అవునండి అవునండి,
అండ్ హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి బల్క్ గా స్టాక్ కావాలి అంటే SV trends collection అయితే గుర్తుకు రావాలండి.
ఈ ప్యాటర్న్ లో మనకి మినిమం గా 10 డిజైన్స్ ఉంటాయి.
10 డిజైన్స్ ఉంటాయండి.
10 డిజైన్స్.
ఇది ఒక్కటే కాదు, నేను మోడల్ ఒక్కొక్కటే కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను.
అన్ని చూపిస్తున్నాను, చాలా లెంత్ అయిపోతుంది వీడియో, మనం కూడా తగ్గుతుంది.
అవునవును.
మోడల్స్ ఒక మోడల్ ఒకటి చూపిస్తా ఉన్నాం ఓపెన్ చేసి.
డిజిటల్ ప్రింట్ అన్నమాట.
సో మన రేట్లు ఏంటి, కొత్త డిజైన్లు ఏంటి, ఒక అప్డేట్ మాత్రమే అనమాట.
అది అదే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
కానీ మీరు వచ్చి చూస్తే అసలు స్టాక్ అయితే ఇంకా అసలు ఇంకా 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 ఉంటూనే ఉంటాయి. ఈ రోజు జస్ట్ ఇవి బేల్స్, ఇలాంటివి ఎన్ని రకాలు ఉంటాయో, ఎన్ని రకాల గూడౌన్స్ షాపులు ఉన్నాయో మాటల్లో చెప్పలేము.
170 రూపీస్ పడుతుంది డిజిటల్ ప్రింట్ లో.
170 రూపాయలు.
డిజిటల్ ప్రింట్లో
చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది వచ్చేటప్పటికి 130 రూపీస్.
130 రూపీస్.
కాటన్ వస్తుంది మనకి, ఇలా వెస్ట్రన్ వేర్ లో ఉంటుంది, Digital print.
ఇది షిఫాన్ క్లాత్ అండి.
Okay.
ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్ 130 రూపీస్ వస్తుంది.
ఈజీగా 200 250 వరకు సేల్ చేసుకోవచ్చండి.
ఓకే, చాలా బాగుంది, క్యూట్ గా ఉంది.
ఇది చూడండి లేటెస్ట్ మోడల్ ఎలా ఉంది, ఎంత బాగుందో మొత్తం డిజిటల్ ప్రింట్లో హ్యాండ్ వర్క్ వస్తుంది ఐటమ్ మొత్తం పైన అంతా.
నెక్స్ట్ ఒక ప్యాటర్న్ చాలా బాగుంది.
ఏ నైస్, ఇంకా బాగుంది,
63 మోడల్ అండి.
ఇలా వస్తుంది
సూపర్ ఉంది.
ఇలా బ్రాండెడ్ ఐటమ్ ఇది, MDL ఈ కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ అండి.
క్యాట్లాగ్ డిజైన్. దీంట్లో 16, 18, 20, 24 3 సైజ్ వస్తాయి.
20, 24 రెండు సైజులు ఉంటాయి.
ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 160 రూపీస్ అనమాట.
160,
160, 140,
140, ఓన్లీ 140 రూపీస్.
140యా? 160 నమ్మలేకపోతుంటే 140 రూపాయల?
40.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి.
అసలు మామూలుగా లేదుగా.
పాప్కార్న్ మోడల్ అండి, పాప్కార్న్ క్లాత్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కొత్త
ఏ 700 800 పెట్టి బయట కొనుక్కుంటాం మనం ఇవన్నీ కూడా.
ఇలా మనకి పార్టీ వేర్ లో కావాలంటే పార్టీ వేర్ లో
ఇంకా
అబ్బో సూపర్,
దీంట్లో కూడా ఇలా బాక్స్ వైజ్ గా 6
ఫ్రిల్స్ వస్తుంది.
మామూలుగా లేదు కలెక్షన్ అయితే
పీసెస్
పండగ క్లాత్
మాత్రం.
వస్తాయండి.
దీనిలో కలర్స్ ఇలా వస్తాయి పండగ
ఏదైనా కూడా మనకి ఇప్పుడు చూపించే డిజైన్ లో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, మళ్ళీ ఇంకా ఇలా మోడల్స్ ఉంటాయి.
మోడల్స్ ఉంటాయి.
ఆ మోడల్స్ కూడా ఉంటాయి.
170 రూపీస్ వస్తుంది.
170 rupees.
170 rupees pattern, different pattern
ఈ patterns లో ఈ ఫ్యాబ్రిక్ లో ఒక 15 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఆ మోడల్స్ అన్ని చేంజ్ అవుతాయి.
15 టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి అన్నమాట.
models ఉన్నాయి. అది
మినిమం గా 150 నుంచి ఈజీగా 200 వరకు ప్రాఫిట్ వస్తుందండి. మనది హోల్సేల్ కాబట్టి ఈ ప్రైసెస్ ఇస్తున్నాము. బయట షాప్స్కి వెళ్తే మీకు తెలుసు మినిమం గా ఈజీగా 500 రూపీస్ అలా అమ్ముతారు షాప్.
190 రూపాయలు అండి ఇది వచ్చేసి.
190 రూపాయలు.
అలా దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఈ ఫ్యాబ్రిక్ లో మీకు number of designs, number of patterns అలాగా 150 నుంచి 250 దాకా మోడల్స్ ఉంటాయి. షాప్ విజిట్ చేస్తే వాళ్ళు మోడల్స్ చూపిస్తాము. వాళ్ళు 10,000 కొనాల్సి మా దగ్గర 1,00,000 రూపాయలు గ్యారంటీ బిల్ అయింది. అది మా గ్యారంటీ. అంత ఐటమ్ బాగుంటుంది, ఐటమ్ ఉంటే అంత.
అది అంత ఐటమ్ ఉంటుంది.
అది
10,000 కొందామంటే 20,000 30,000 తెచ్చుకుంటే సరిపోదండి, 1,00,000 రూపాయలు గ్యారంటీ అనమాట.
1,00,000 రూపాయలు తెచ్చుకోవాల్సిందే. అది చూడండి చూడండి ఎంత బాగుందో, సూపర్ క్లాత్.
అలా ఉంటుంది, మామూలుగా లేదు, క్యూట్ ఉందన్న.
అది అంటే ఇవన్నీ న్యూ మోడల్స్ అన్నీ కూడా.
అన్ని కూడా న్యూ మోడల్స్ అనమాట.
ఈ కై షార్ట్ చూడండి ఎంత బాగుంది. అలా చెప్పాను కదండి, దీనిలో మీకు number of
ఓకే,
350 rupees మనకి బర్త్డేస్ కి గిఫ్ట్స్ గా
designs, number of models ఉన్నాయని. అలాగా
అవును.
ఇవ్వటానికి, ఫంక్షన్స్ కన్నా ప్రజలకి అలా గిఫ్ట్స్ ఇవ్వటానికి, అలాంటి పర్పస్ కి
అలాగా
అసలు చాలా
వాళ్ళు అది ఎక్కువ లాభం
బాగా సేల్ అవుతుందండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చింది.
ఎక్కువ లాభాలు.
తీసుకోవచ్చు. అలా
ఇప్పుడు ఎవరైనా కొత్తగా, ఇప్పుడు విజయదశమి కాబట్టి ఎవరైనా ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే విజయదశమికి అందరూ కొత్త బిజినెస్
ఇది
ఇదే మంచి
చేయాలనుకుంటే స్టార్ట్
కొంచెం బ్రాండెడ్ అండి సమయం.
శుభప్రదమైన సమయం అసలు.
చేస్తారు. అలాగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ వీడియో అండి. అందుకోసం మనం విజయదశమి కోసం అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాము.
ఇది 295 అండి, 295.
295.
ఇది బ్రాండెడ్ ఐటమ్ అండి.
ఓకేనా?
వాళ్ళు కస్టమర్స్ విజయవాడ, కలకత్తా, హైదరాబాద్ ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు మన ప్రైస్ తోటి.
మన ప్రైస్ తోటి.
మనకంటే బయట ఎక్కువ ఉండాలి కానీ తక్కువ అయితే ఉండదు. అది 100% గ్యారంటీ. ఇది బ్రాండెడ్ ఐటమ్, ఇది అందరి చోట్ల దొరికే ఐటమే.
ఇంతవరకు ఫుల్ గ్యారంటీ.
సేమ్ కంపెనీ మనం చెప్పిన ప్రైస్ 295, వాళ్ళు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే ఓకే 295.
వీటిలో కంపెనీలో ఎన్నో నెంబర్ ఆఫ్ మోడల్స్.
ఇలాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
అసలు ఇన్ని మోడల్స్ అన్న అసలు బాబ్బా నాకు తెలిసి హోల్సేలర్స్
నెంబర్ చెప్పాను 16 18లోనే మీకు నెంబర్ ఆఫ్ చూపించాను, ఈ నెంబర్ ఆఫ్ చూపించాను
జీరో సైజ్ లోనే మినిమం గా ఒక
ఇన్ని మోడల్స్ కస్టమర్లు కూడా సెలెక్ట్ చేసుకోవడానికి టైం పట్టేలాగుంది, వాళ్ళే కన్ఫ్యూజ్ అయ్యేలాగున్నారు.
మీకు. అది టైం అది నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇలాగా.
అన్ని రకాల డిజైన్స్ అయితే చూపిస్తున్నారనమాట.
అవును
రేట్లు చూడండి
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి,
స్మూత్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్స్
చాలా చాలా. ఏంటి లోపల ఇన్ని లైనింగ్స్
ఇన్ని లైనింగ్ ఫుల్
క్వాలిటీ చాలా
వేశారు?
బ్రాండెడ్ కదమ్మా, 4 లైనింగ్లు ఇస్తాడు బ్రాండెడ్ బ్రాండెడ్గా.
బాగుంది.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని SV Trends అండి. షాప్ నెంబర్ 66. మనకు వచ్చేసరికి చూడండి ఇలా అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. కిందంతా కూడా మనకు వచ్చేసరికి బేరం అయితే జరుగుతూ ఉంటుంది. చూడండి ఎన్ని రకాల కలెక్షన్స్, ఎన్ని రకాల మోడల్స్. అండ్ ఇక్కడ కూడా మీకు వచ్చేసరికి డిస్ప్లే ఇలా ఉంటుంది అనమాట. ఎవరికి ఎన్ని కావాలో అంటే హోల్సేలర్స్ చక్కగా ఇలా డిజైన్స్ చూసి అనేది సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఫుల్ స్టాక్ అండి, మెన్స్ వేర్ కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. అండ్ తప్పకుండా మీరైతే SV Trends అయితే విజిట్ చేయండి.
వెస్ట్రన్ మోడల్లో ప్లాజో స్టైల్ వస్తుందమ్మా. ఇదంతా తెలుసా, రేట్ చెప్తే షాక్ అవుతారు మీరు, మామూలు షాక్ కాదు.
అసలు మామూలుగా ఇందాక ఈ వీటికి వీరు చెప్పిన రేట్లకే నేను షాక్ అసలు.
ఎంత అనుకున్నారు? ఇది కేవలం 150 రూపాయలమ్మా, కేవలం 150 రూపాయలు.
అవి బాబోయ్ సూపర్ అసలు, మామూలుగా లేదన్నా.
దీనిలో ఇలాగా జీన్స్ ప్యాంట్ వస్తుంది, ఈ కలెక్షన్ ఇలాగా. దీనిలో ప్రతి దానిలో కూడా మనకి మూడు మూడు రంగులు వస్తాయమ్మా, ప్రతి దానిలో కూడా.
నిజంగా రైట్ టైం అండి ఇది, నిజంగా మంచి రైట్ టైం అనమాట బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి. ఓ క్యూట్.
ఇది ఒక మోడల్ అమ్మా, నెంబర్ ఆఫ్ డిజైన్స్. మీకు చెప్పాం కదా, ఒక ఐటెం కావాలంటే
రెగ్యులర్ గా శారీస్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కిడ్స్ వేర్ కూడా స్టార్ట్ చేసుకోండి.
స్టార్ట్ చేసుకోండి,
అవును
మీకు శారీస్ లో కంటే కూడా ఎక్కువ లాభం ఖచ్చితంగా
కిడ్స్
చాలా.
వచ్చింది.
వస్తాయండి. ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగుంది మోడల్,
ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి, ఎంతకైనా
ఎంత బాగున్నాయో.
సూపర్.
అమ్మేసుకోవచ్చు. మనం ఇది ఈజీగా 350 400 ఈజీగా ఇంట్లో కూర్చొని సేల్ చేసుకోవచ్చు. 150 రూపీస్ కి వచ్చింది.
నిజంగా.
మామూలుగా ఏంటంటే శారీస్ అనేది అంతా పబ్లిక్ అయిపోయింది కాబట్టి ప్రైసెస్ అనేవి కంపేర్ చేసుకుంటారు. కానీ మన కిడ్స్ వేర్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. మన తల్లో వెంట్రుకలు అన్ని కంపెనీలు అన్ని మోడల్స్ సముద్రంలో వెళ్లే కొద్దీ వస్తున్నట్లుగా మోడల్స్ అలా వస్తూనే ఉంటాయి.
వస్తూనే లోతు వెళ్తూనే ఉన్నట్టు.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తోటి, డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి, డిఫరెంట్ ప్రైసెస్ తోటి ఉంటాయి.
వావ్ సూపర్.
నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. కాబట్టి మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే
ఏ చూపించాలి ఇప్పుడు? ఈ డిజైన్ చూపించాలా, ఈ డిజైన్ చూపించాలా? మేము
చూడండి 210 రూపాయలు అండి. ఏదో వాటికన్ క్లాత్ లో 210 రూపాయలకి మార్కెట్లో
210 రూపాయలు. 210 రూపాయలు.
వాటికన్ క్లాత్ మామూలుగా టాప్స్ వస్తున్నాయి చూసారా, ఆ
ఎవరు టాప్ చూడండి ఎంత బాగుందో ఐటమ్.
అవును.
ఫ్యాబ్రిక్ లో ఇప్పుడు అనమాట.
210 రూపాయలకి 22 నుంచి 32 సైజు.
మీ డిజైన్ కూడా చూపించండి, మీరు కూడా వరుసగా పట్టుకుంటున్నారు చాలా.
ఇదిగోండి, ఇది ఒక వెస్టర్న్ మోడల్. ఇవన్నీ వెస్టర్న్ మోడల్స్
వెస్ట్రన్ స్టైల్
అసలు సూపర్.
అనమాట. చాలా బాగుంది. 20 నుంచి 30 దాకా, అంటే మనకి 2 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు వచ్చేస్తాయి
30 వరకు
ఇలా డిఫరెంట్ jeans coat వస్తుంది, ప్యాంట్ 3 పీస్ వస్తుంది,
అనమాట ఇలాంటి catalogue patterns. ఓన్లీ 300 రూపీస్.
అక్కడ ఇంకా ఇస్తున్నారు.
ఇవన్నీ షోరూమ్స్ లో అయితే మీకు 700 800 అబోవే ఉంటాయి తప్పితే తక్కువ ఉండవు. మామూలు చిన్న షాప్స్ లో అమ్మటానికైనా సరే.
జాకెట్ వస్తుంది, సపరేట్గా ప్యాంట్ వస్తుంది, 3 పీస్ ఐటమ్ చాలా బాగుంది.
సూపర్ అన్నా, చాలా బాగుంది.
నేను ఇప్పుడు సేమ్ ఐటమ్ ఇది.
అవునవును, పిక్లో చూసాం మనము.
దానిలో ప్రతి దానిలో కూడా మూడు రంగులు వస్తాయమ్మా.
మూడు రంగులు వస్తాయి అన్నమాట.
ప్రతి దానిలో కూడా మూడు త్రీ కలర్స్ వస్తాయి.
Jeans.
Jeans joggers type అన్నమాట.
jeans 6 పాకెట్ జాగర్ టైప్ లో వస్తుంది కొత్త బాగా.
6 పాకెట్ లోగా మనకి ఇలా షార్ట్ టైప్ వస్తుంది.
Super super super.
ఇవన్నీ కూడా మీకు 350 లోపు వస్తాయి.
సో ఇవన్నీ మీకు కావాలి అంటే
200 నుంచి స్టార్ట్ అయ్యి ఈ కంపెనీ వచ్చేసి బ్రాండెడ్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ 210 నుంచి మీ చెప్పా కదా, 22 32 సైజు 350 లోపు వస్తాయి.
ఈ బ్రాండెడ్ వీటిలలో
Number of designs, cloth,
350 లోపే వచ్చేస్తాయి.
350 వస్తాయి.
fabrics different different. మీ దీనిలో ప్రతి దానిలో కనీసం ఒక 10 డిజైన్స్ నిన్న మీకు చూపించాం కదా, జీరోలోనే మీకు అన్ని మోడల్స్ చూపించాం. దీనిలో కూడా సేమ్ అలానే ప్రతి దానిలో 15 మోడల్స్ ఉంటాయి.
అవును,
అన్ని చూపించాం.
15.
హోల్సేల్ అంటే మన అన్ని ప్యాక్స్ తీయాలి, ఇబ్బంది అవుతుంది. మీకు కొన్ని మోడల్స్ మేము చూపించగలిగాం. ఇప్పుడు మీరు షాప్ దగ్గరకు వస్తే ఇంకా దీనిలో చూపించు.
ఓకే, కానీ మీరు ఇప్పుడు చూపించినవన్నీ కూడా జస్ట్ జీరో సైజెస్ లోనే డిజైన్స్. అది కూడా
ఇవి ఇది ఓన్లీ ఇది 22 నుంచి 32 అమ్మ.
ఇవి పెద్ద size
ఇది పెద్ద
కొంచెం పెద్ద
2 years to 7 years వరకు
size
7 ఇయర్స్
కూడా
ఇవి
వరకు
మనకి 210 రూపీస్ నుంచి 350 రూపీస్ లోపే వచ్చేస్తాయి.
లోపే వస్తా, ఆ ప్రైస్ లోపే.
మీరు ఈజీగా 500 600 ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
బై చేసుకోవచ్చు.
అన్ని కూడా different different designs, western models.
దీనిలో ఏంటంటే మూడు సైజులు వస్తాయి, 26, 30, 32, 34 XL మూడు సైజులు వస్తాయి.
ఎక్సెల్
అది దానికి ఏంటంటే సైజుని బట్టి 50 రూపాయలు 50 రూపాయలు పెరుగుకుంటూ వెళ్తుంది. అది హోల్సేల్ పరిస్థితి ఇదంతా.
పెరుగుతూ ఉంటుంది.
ఇది ఓన్లీ ఈ కంపెనీ వరకు వచ్చేసమ్మా. ఇలా number of designs, number of companies ఉన్నాయి మన దగ్గర.
ఓకేనా?
అది నెక్స్ట్ వచ్చేసి ఇంకో కంపెనీకి వెళ్దాం. మోడల్
సో మీకు ఏ కంపెనీ కావాలి, ఎన్ని రకాల డిజైన్స్ కావాలి, ఎలాంటి ప్యాటర్న్ కావాలి అన్నా మన SV Trends లో అయితే కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
ఎన్ని రకాలు? 340. ఇది చూడండి లేటెస్ట్
345 rupees అండి ఇది.
345 రూపీస్ ఓన్లీ అండి.
కోట్ వచ్చి ఆర్గంజా క్లాత్ వచ్చి సూపర్.
ఇది స్పేస్ సిల్క్ క్లాత్ అన్నమాట. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటది. లోపల లైనింగ్స్, సాటిన్, కాటన్ ఇన్ని లైనింగ్స్ ఇచ్చేసేసి మనకి సపరేట్ గా కోటు కింద బాటమ్ కూడా ప్రొవైడ్ చేస్తాడు.
ఏ సైజ్ ఇది?
మనకు స్టిచ్చింగ్ చార్జెస్, ఫ్యాబ్రిక్ చూసుకుంటే అసలు ఎంత very very reasonable అండి. ఓన్లీ 345 రూపీస్ అంటే
345 రూపీస్ ఓన్లీ.
26 30 size starting అమ్మా. తర్వాత సైజుకి 50 50 పెరుగుతూ వెళ్తాయి. ఎక్సెల్ దాకా దీనిలో అవైలబిలిటీ సైజులు ఉన్నాయి మన దగ్గర.
50 50 పెరుగుతూ ఉంటుంది.
26, 30 అంటే 5 years to 8 years వరకు వస్తుంది.
8 ఇయర్స్ వరకు 345 రూపీస్ ఓన్లీ అనమాట.
ఓన్లీ 345 రూపీస్ అనమాట. మార్కెట్ లో ఎప్పుడు ఏ ఫ్యాబ్రిక్ ట్రెండ్ అవుతుందో ఆ
ఇది చూడండి డిజిటల్
బాబా సూపర్ అన్నా.
ఫ్యాబ్రిక్, ఆ ప్యాటర్న్స్ అనేవి మన దగ్గర ఫస్టే లాంచ్ అవుతాయండి.
ఫస్టే వచ్చేసేది మీకు వచ్చేసే షాపే SV Trends అనమాట.
ఫస్టే వచ్చేస్తుంది.
ఇది చూడండి, ఇది ఒకటి కోట్ వచ్చి మోడల్, ఇది ఒకటి
కోట్
చాలా బాగుంది.
లేటెస్ట్ ప్రజెంట్ మార్కెట్ అప్డేట్ రన్నింగ్ అవుతుంది.
వచ్చేటప్పటికి ఇలా జాలీ క్లాత్ లాగా వచ్చింది.
చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో.
దీంట్లో కూడా అన్ని సైజెస్ ప్రొవైడ్ ఉంటాయి.
3 కలర్స్ కూడా సూపర్.
3 కలర్స్,
ఈ కంపెనీలో కూడా మినిమం గా 20 డిజైన్స్ దాకా ఉన్నాయి.
20 designs,
designs, models అన్ని ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి ఇది ఒక ఫ్యాబ్రిక్ అనమాట. Hand work item, digital print లాగా వచ్చేసింది.
hand work item.
ఇప్పుడు డిజిటల్ ప్రింట్ కదా ట్రెండింగ్. దీనికి కూడా బాటమ్ వస్తుంది ఇలా ఫ్రాక్ స్టైల్లో.
సో ఫ్రాకే కాదు, వర్కే కాదు, మళ్ళీ బాటమ్ కూడా ఉంటుందన్నమాట.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి వీటిలో కూడా.
నా ఈ బేల్లో ఏముందన్నా? ఇది ఇంకా ఓపెన్.
ఇప్పుడు వచ్చిందమ్మా, ఇలా బేల్స్ వస్తానే ఉంటాయి మనకి, అలా వస్తా ఉంటే వెళ్తా ఉంటాయి కదా రన్నింగ్ అంటే మనకి ఇప్పుడిప్పుడే జస్ట్ వచ్చింది కొట్టలేము.
ఈ బేల్ నేను లాంగ్ నుంచి చూపిస్తా, ఎంత పెద్ద బేలో చూడండి.
అది ఇది లేటెస్ట్ అమ్మా.
నైస్.
3 పీస్ సెట్ అనమాట.
3 పీస్ సెట్టా, బాగుంది.
పికాక్స్ డిజైన్ వస్తుంది.
థ్రెడ్డా?
ఇది కూడా
ఫుల్ థ్రెడ్గా
థ్రెడ్ వర్క్, ఇది
ఫుల్ థ్రెడ్ వర్క్.
మొత్తం.
పైన థ్రెడ్ ఏమో పైన వర్క్ వస్తుంది,
మనకు
అవునవును.
థ్రెడ్ మీద వర్క్, 3 పీస్ సెట్ దుపట్టా వస్తుంది.
దుపట్టాను చున్నీ వచ్చేస్తుంది.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అమ్మ ఇది మాత్రం.
ఇది కూడా ఓన్లీ 350 రూపీస్ పడుతుంది.
350ఏనా?
ఓన్లీ 350 రూపీస్.
బాబా బాబా.
26 నుంచి 30 సైజ్ అంటే 26 అంటే ఇది మినిమం గా 7 ఇయర్స్ కి వస్తుంది. 7 to 10 years వరకు వస్తుంది ఈ ప్యాటర్న్. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి.
చాలా చాలా రీజనబుల్ అండి.
లోపల స్లీవ్స్ ఇచ్చేస్తాడు. మనం ఈజీగా ట్రెండింగ్ మోడల్స్ పెట్టుకుంటే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నప్పుడు
16 18, 16 18,
అవును, కొత్త కొత్త మోడల్స్ ఎక్కువ పెట్టుకుంటే
పెట్టుకుంటే మీకు
6.5.
కస్టమర్లు త్వరగా ఎక్కువ అట్రాక్ట్ అవుతారు.
ఈజీగా సేల్ అవుతుంది.
అది కూడా మనం ఇచ్చే ప్రైస్ కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారు కాబట్టి మనకి ముందు తక్కువ ప్రైజెస్కి దొరికితే మీరు ఇంకా తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతారు. అప్పుడు వాళ్ళు అంటే ఆ హ్యాపీనెస్తో అండ్ వాళ్ళు అలా హ్యాపీగా ఫీల్ అవుతూ వస్తారు.
ఇంకా బిజినెస్ చేసుకోవడానికి మంచి ఇంట్రెస్ట్ తో వస్తారనమాట. చూడండి,
అన్న ఇది కూడా కూల్గా ఉందన్న,
ఇదో కంపెనీ సూపర్
వెస్ట్రన్ స్టైల్లో
చాలా సూపర్.
ఫ్యాన్సీ కలర్స్ అమ్మా అంతా కూడా.
ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి,
Fancy colours.
650.
చాలా స్మూత్ గా ఉంటుంది. ఓన్లీ 650 రూపీస్ పడుతుంది. మన దగ్గర కలెక్షన్ వచ్చేటప్పటికి XL
ఇది ఎక్సెల్ సైజ్ అండి.
XL size
size, లో range to high range వరకు
XL size
అన్ని
ఉంటుంది. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి తక్కువ ప్రైస్ లో కావాలి అన్నా ఉంటుంది.
ఆల్ టైప్ ఆఫ్ కస్టమర్స్ ని మనము సాటిస్ఫై చేయగలుగుతాము.
పెద్ద పెద్ద షాపుల వాళ్ళకి కొంచెం ఎక్కువ కాస్ట్ లో మా కౌంటర్ లో కొంచెం మంచి కాస్ట్లీ అయిపోతాయండి అంటే ఇలా box packing items కూడా ఉంటాయి,
3
box packing item కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది వెస్ట్రన్ టైప్ అమ్మా.
అవైలబిలిటీలో ఉంటుంది. ఇవి కూడా మనకు అన్ని సైజెస్ ఉంటాయి. ఇలా బాక్స్ ప్యాకింగ్ లో కూడా 0 సైజ్ నుంచి బిగ్ సైజెస్ వరకు మినిమం గా 12 ఇయర్స్ వరకు కూడా బేబీస్ కి ఇలా బాక్స్ ప్యాకింగ్ లో కాస్ట్లీ ఐటమ్స్ కూడా ఉంటాయి.
ఇది 340 రూపీస్ పడుతుందమ్మా.
340 అన్న branded item, westerns 20-30 size
Zara branded item, western style అది. Only 20-30 size ఇది. తర్వాత 32-34 size కూడా ఉంటుంది. దీనిలో 16-18 కూడా ఉంటుంది. 13-34కి ఏమో 50 రూపాయలు పెరుగుతుంది, 16-18కి ఏమో 70 రూపాయలు తగ్గుతుంది.
70.
అలాగా అలా కలెక్షన్ వచ్చేసి ఇది ఇందాక మర్చిపోయి మనం, అసలు సూపర్ ఐటమ్ అమ్మా.
ఓకే, మర్చిపోయామా? ఓకేనా,
ఇది ఎంత అనుకున్న ప్రైస్ 270 రూపాయలు కేవలం మనం షాప్ వాళ్ళకి ఇచ్చే ప్రైస్.
సూపర్ అన్న. అసలు దసరా మన ఈ వీడియో చూసి దసరాకి ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తారో నిలబడిపోతారండి బిజినెస్ లో మాత్రం.
కోట్ ఐటమ్ వస్తుంది, అటాచ్డ్ వస్తుంది దీనికి సూపర్ ఐటమ్. దీనిలో డిజైన్స్ ఇలాగా, దీని ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇలాగా.
ఆహా, ఈ వీటిలో మళ్ళీ నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీకు హోల్సేల్ కాబట్టి మనం అన్ని చూపించలేం కదా.
సూపర్ అన్న. అవునవును.
మీకు ఇందాక చెప్పాం కదా, కొన్ని డిజైన్స్ మీకు చూపించగలం. మీ షాప్ దగ్గరకు వస్తే ఈ నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపించగలం. ఇదిగోండి ఈ బ్రాండ్ ఐటమ్ యావరేజ్ ఉంటుంది.
ఈ బ్రాండెడ్లో.
ఈ బ్రాండెడ్ ఐటమ్, ఈ బ్రాండ్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటే మీకు శాంపిల్కి 2 రకాలు చూపించాము.
ఓకే అన్న.
అలా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఎంత ఐటమ్?
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా బాగుంటుంది.
290. ఇట్లమ్మా 295 రూపీస్.
295 రూపీస్.
మస్లిన్లో
సూపర్ సాటిన్ లైనింగ్స్ అన్నీ ఉన్నాయి, అసలు కంఫర్టబుల్గా ఉంటుందండి.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది మస్లిన్ మీద.
అవునవునవును.
సూపర్ ఐటమ్. ఇదిగోమ్మా కలర్ చార్ట్ ఇలా వస్తుంది. ఒక మోడల్, ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది.
ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్ కలర్ చార్ట్
ఇది ఈ డిజిటల్ క్రష్డ్ వచ్చింది.
క్రషింగ్ వస్తుంది.
ఇంత ఎన్ని డిజైన్స్
క్రషింగ్ వస్తుంది, పఫ్
సూపర్.
ఉన్నాయో అసలు.
హ్యాండ్స్ వచ్చేసి Heavy flower.
పైన పఫ్ వస్తుంది.
Super. So ఇంత కలెక్షన్ ఇప్పుడైతే మనమైతే ఓపెన్ చేసి అయితే చూపించలేమండి. ఇంకా మెన్స్ వేర్ అయితే మామూలుగా ఉండదు. అండ్ మనకు వచ్చేసరికి ఇంట్రడక్షన్ అనేది టాప్స్ అవి కూడా చేస్తానని అన్న అయితే చెప్తున్నారనమాట. ఏదేమైనా బిజినెస్ చేసే వాళ్ళు మాత్రము అండ్ కంప్లీట్ గా కిడ్స్ వేర్ మీద మంచి లాభాలు పొందాలంటే మాత్రం ఖచ్చితంగా SV Trends అయితే మీరైతే విజిట్ చేయాలండి.
ఎంత
గుంటూరులో ఉంటుంది. షాప్ నెంబర్ 66, మనకి ఏ బ్లాక్ అనమాట, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అనమాట.
సైజ్?
సో నెక్స్ట్ క్రష్డ్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ work అనమాట.
దీంట్లో క్రాప్ టాప్ లో వర్క్ స్టైల్, పీకాక్స్ డిజైన్. ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
జార్జెట్, ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
జార్జెట్ మీద బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. Branded item.
crop top
ఇది 640 అమ్మ. ఇది దీని ప్రైస్ వచ్చి 640 పడుతుంది.
640 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా బయట మనకి 1200 1500కి మనం కొనుక్కుంటూ ఉంటాం అనమాట.
అలా సార్ కొనుక్కుంటాం.
నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. ఓకేనా.
So next item
ఎంతమ్మా? ఇది 325 రూపాయలమ్మ కేవలం.
325 రూపాయలు మాత్రమే.
రియాన్ క్లాత్లో క్లాత్ చూడండి, ఫుల్ గ్యారెంటెడ్ ఐటమ్, మెత్తగా మీగడలాగా ఉంటుంది గుడ్డ కూడా.
బో సూపర్ ఉందిగా
ఫుల్ హ్యాండ్స్ ఇస్తాడు.
నిజంగానా.
ఐటమ్ చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, లాంగ్ ఫ్లాక్ ఉంది.
ఈ ప్యాటర్న్స్ లో కూడా మనకి స్కర్ట్ మోడల్ ఉంది, లాంగ్ ఫ్రాక్ స్టైల్ ఉంది, ఫ్యాబ్రిక్ ఇలా డిజైన్స్ మారుతూ కూడా అన్ని సైజెస్ ఉన్నాయి.
ఈ సైజు 26 సైజ్ అమ్మా, సైజు పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది.
20
ప్రైస్ కూడా మీకు రీజన్ ప్రైస్ వస్తుంది 325 రూపాయలు కేవలం. ఇది 26, 30, 30, 34 XL size, మూడు సైజులు అవైలబిలిటీ ఉంటాయి.
325 రూపాయలు.
ప్రతి సైజుకి 50 రూపాయలు 50 రూపాయలు పెరుగుతూ వెళ్తుంది.
పెరుగుతుంది సైజు పెరిగే కొద్దీ.
అది దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీకు ప్యాటర్న్స్ ఉంటాయి. షాప్కి విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీకు చూపించగలం మేము.
సో ఒక్క వంతేనండి, అసలు 1% కూడా చూపిస్తామో లేదో తెలియదు అనమాట మనమైతే వీడియోలో. మీరు వస్తే మాత్రం బాబోయ్ చాలా చాలా కలెక్షన్స్ అయితే మీరైతే చూడొచ్చు అనమాట.
మీకు
అదైతే గమనించండి.
ఇది ఆ బ్రాండ్లోనే ఇంకో మోడల్,
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. మినిమం గా 10,000 బై చేసినట్లయితే ఆన్లైన్ కూడా ఉంది. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇది ఒక డిజైన్ అమ్మ.
ఆర్టీసీకైనా
ఇది డిజిటల్ ప్రింట్లో డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి.
ఏంటన్నా సుమారు ఇలాంటి డిజైన్స్ ఇన్ని ఉన్నాయి అసలు.
ఇలా చెప్పాను డిజిటల్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్.
అవునవును.
ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్స్ కైనా ప్రొవైడ్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది మన గురించి, మనది హోల్సేల్ ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి ఏంటని. ఫస్ట్ సారి అయితే కంపల్సరీగా రావడానికి ట్రై చేయండి షాప్ కి. లేని పక్షంలో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. జస్ట్ బార్న్ బేబీస్ దగ్గర నుంచి XXL sizes వరకు అన్ని మోడల్స్ లో ఎప్పుడు ఫ్యాబ్రిక్ మార్కెట్ లో ఏ ప్యాటర్న్ రిలీజ్ అవుతుందో అది వెంటనే మన దగ్గరకు అయితే వచ్చేస్తుందండి. వీక్లీ వీక్లీ మన దగ్గర ఐటమ్ ఉంటుంది. ఓన్లీ ఫెస్టివల్ అని కాదు, వీక్లీ వీక్లీ మన దగ్గర బోరాలు వస్తూనే ఉంటాయి, మోడల్స్ అయిపోతూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి.
ఈ వీడియోలో కూడా ఇది చూసి ఎప్పుడో మళ్ళీ ఒక 1 వీక్ ఆగొస్తే ఈ మోడల్స్ అనేది మనం ఇవ్వలేము.
ఈ మోడల్స్ ఉండవు కానీ స్టాక్ మాత్రం ఫుల్ ఉంటుంది.
మాత్రం ఉంటుంది.
స్టాక్ ఇంకా the best quality best collection ఇస్తాం. ఇంకా మోడల్స్ మారిపోతూనే ఉంటాయి. బిగ్ సైజెస్ అనమాట
మారిపోతూ ఉంటాయి.
ఇది
కంప్లీట్
ఇవన్నీ కూడా.
చూడండి, నెక్స్ట్ XXL అమ్మా.
ఎక్సెల్ అనుకోవచ్చు అన్న. డబల్ ఎక్సెల్ కిడ్స్లో XL double XL అనమాట.
డబుల్ ఎక్స్ఎల్ కిడ్స్ లో XXL అనమాట. minimum గా 13 to 15 years వాళ్ళకు సరిపోతుంది ఇది.
ఇది హ్యాపీగా ఇచ్చేసుకోవచ్చు. దీని ప్రైస్ ఎంత అనుకున్నారమ్మా? మన దగ్గర XXL 325 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే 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 350 రూపాయలు.
ఇది వచ్చేసి 350 రూపాయలు, 325 రూపాయలు స్టార్ట్ ఉన్నాయి. మీకు అప్ టు 550 రూపాయల దాకా మీకు మోడల్స్ ఉంటాయి ఇలా దీనిలో.
నిజంగా సూపర్ ప్రైజెస్. కస్టమర్స్ కి సపోర్ట్ అంటే ఏంటో అర్థమవుతుంది అనమాట.
అది
అలానే హోల్సేల్ అంటే ఏంటో అర్థమవుతుంది. అండ్ కంప్లీట్ గా హోల్సేల్ వాళ్ళకైతే ఉపయోగకరం
అసలు డిజిటల్ ప్రింట్ వచ్చి
డిజిటల్ ప్రింట్
అసలు.
క్వాలిటీ స్మూత్ గా ఉంటుంది.
మీద ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీనికి విత్ లెగ్గిన్ కూడా వస్తుందమ్మా,
మనకి బాటమ్ కూడా
ఆహాహా.
విత్ లెగ్గిన్ కూడా ఇస్తాడు.
వస్తుంది. 600 కైనా 550 కైనా ఇంటి దగ్గర కూర్చొనైనా ఈజీగా సేల్
ఈజీగా సెల్ చేసుకోవచ్చు.
హ్యాపీ ఈజీగా అస్సలు.
చేసుకోవచ్చు అండి. చాలా మంది మన దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి వాళ్ళు ఆన్లైన్ లో పెట్టుకుని కూడా చాలా మంది అలా అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు, షాప్స్ లో అమ్ముకునే వాళ్ళు ఉన్నారు.
ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి దీనిలో,
వీటిలో కూడా number of patterns ఇలా
number of designs, patterns, number of designs
Number of
hands వచ్చేసి
అలా డబుల్
0 size నుంచి మనకు వచ్చేసరికి కిడ్స్ XXL వరకు. అండ్ మీకు ఎంత కావాలో అంటే తవే కొద్దీ మనకు బయటపడుతున్నట్టు గనుల్లో నుంచి మనకి కలెక్షన్ వస్తూనే ఉంటుందన్నమాట.
వస్తూనే ఉంటుంది. ఇలా
అన్న వాళ్ళ దగ్గర మాత్రం SV Trends వచ్చారంటే అన్ని రకాల డిజైన్స్ అండ్లో ప్రైస్ నుంచి high. Oh georgette crush and sequence coat మామూలుగా లేవు డిజైన్స్ అయితే మాత్రం.
georgette లో coat style sequence work వచ్చేసింది.
325 నుంచి 550 దాకా మీ XXL availability. మన మోడల్స్ బట్టి క్లాత్ని ఫ్యాబ్రిక్ బట్టి కంపెనీ బట్టి రేట్ ఉంటుంది.
అంతేనన్నా? 550 లోపే వచ్చేస్తాయి.
550 లోపు వచ్చేస్తాయి అన్ని కూడా.
550లో
Super super super.
వాళ్ళకి
ఇందాక మనము ఇదే మోడల్ కొంచెం చిన్న సైజులో చూసాము, ఇప్పుడు వచ్చరికి కొంచెం పెద్ద సైజులో కూడా చూపిస్తున్నాం అనమాట.
XXL సైజులో
SV Trends అండి, గుంటూరు. మనకు వచ్చరికి Vaishnavi wholesale cloth market, shop number 66. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ కావాలి కిడ్స్ కలెక్షన్ లో, అలానే మనకి వచ్చరికి తక్కువ ప్రైస్ లో కావాలి. ముందు మీరు బిజినెస్ లో స్టాండ్ తీసుకోవాలి, నిలబడిపోవాలి అంటే మాత్రం స్టార్ట్ చేయాలి అన్నా కూడా.
బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే, కొత్త ట్రెండింగ్ మోడల్స్ కావాలి అంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి.
మాత్రం belt ఇస్తాడు.
Number of models very very reasonable prices తో, ఛాలెంజింగ్ ప్రైసెస్ తో, మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ తోటి అయితే మనమైతే ఇస్తాము.
ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా మీకు షైనింగ్ షైనింగ్ క్లాత్ ఉంటుంది, షైనింగ్ క్లాత్ ఉంటుంది.
అవునన్నా, షైనీ లైన్స్ వచ్చినాయి.
అంత చీప్ క్వాలిటీ అయితే ఉండదండి. మనం కస్టమర్కి ఇచ్చినా మళ్ళీ వాళ్ళు 1 ఇయర్ యూజ్ చేస్తే మళ్ళీ
అవునవునవును
కస్టమర్ రిపీట్ అవ్వాలి కదా,
ఉండాలి, రిపీట్ కావాలి కదా వాళ్ళకి కూడా.
అవును, రిపీట్ is the
వాళ్ళకి
అందువల్ల కొంచెం
మనకి మెయిన్.
కాన్ఫిడెన్స్.
మినిమం రేట్లో మంచి మంచి ఐటమ్ ఇస్తాం మనం. అది
ఓకేనా, వన్ మోర్ డిజైన్ చూడండి, ఎన్ని రకాలు అందిస్తున్నారు అసలు, సూపర్ అసలు.
అలా
అండ్ మనకి వచ్చరికి మంచి ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి పీచ్ షేడ్ అనమాట. ఇది ఇంకో type of design. Really simply
belt కూడా సపరేట్ గా వస్తుంది,
క్రషింగ్
belt మీద వర్క్ వచ్చింది, నెక్ వర్క్ వచ్చింది, జార్జెట్ డబుల్ హ్యాండ్స్ విత్ మనకి self crush digital.
వర్క్ వస్తుంది.
Super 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 అండి. అండ్ చిన్న
మీకు చెప్పా కదండి మీకు 100 రకాలు చూపిస్తామని, అలా అని మీకు అన్నట్టుగానే మీకు ఎన్ని రకాలు చూపించాము XXL వరకు కూడా.
చాలా చూపించారన్న అసలు.
ప్రతి దానిలో కూడా అలా ఉండే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీ షాప్కి విజిట్ చేయండి, చూడండి, రేట్స్ కూడా కంపేర్ చేసుకోండి.
కంపేర్ చేసుకో.
ఓపెన్ లోనే ఉంటుంది ప్రతి సండే రెగ్యులర్ గా 365 డేస్ షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, మీరు ఒకసారి కాల్ చేసి అయితే తప్పకుండా షాప్ ని విజిట్ చేసి మంచి ప్రాఫిట్స్ తోటి అయితే ముందుకెళ్ళండి.
Thank you so much.